ఇంకనా ఇకపై సాగదే చీనాలో రక్షావాలా, చెక్ దేశపు గని పని మనిషి, ఐర్లాండున ఓళ్ళ కళాసి, అణగారిన ఆర్తులందరూ, హోటెంటాటా జాలు నీగ్రో ఖండాంతర నానా జాతుల చారిత్రాత్మక యథార్థతత్వం చాటిస్తారో గొంతుకతో. ఏ యుద్ధం జరిగెనో, ఏ యుద్ధం ఎందుకు జరిగెనో, ఇవి ఏ రాజ్యం ఎన్నాళ్ళుందో తారాఖులు దస్తావేజులు ఇవి కావోయ్ చరిత్రకర్థం. ఈ రాణి ప్రేమ పురాణం, ఈ ముట్టడికైనా ఖర్చులు మతలబులు కైఫీతీయులు ఇవి కావోయ్ చరిత్ర సారం. ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కాన్పించని కథలన్నీ కావాలిప్పుడు దాచేస్తే దాగని సత్యం. నైలు నదీ నాగరికతలో సామాన్యుని జీవనమిట్టిది. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు? సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల సాహసమెట్టిది? ప్రభువెక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయాలెవ్వరు? తక్షశిలా పాటలిపుత్రం, హరప్ప మొహెంజదారో, క్రోమాన్యూన్ గృహముఖాల్లో చరిత్ర విభాత సంధ్యల మానవ కథా వికాసమెట్టిది? ఏ దేశం ఏ కాలంలో సాధించినదే పరమార్థం? ఏ శిల్పం, ఏ సాహిత్యం, ఏ శాస్త్రం, ఏ గంధర్వం, ఏ వెల్గులకి ప్రస్థానం, ఏ స్వప్నం, ఏ దిగ్విజయం? ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం.